రేపు సంకటహర చతుర్ధి పరమ పవిత్రమైన రోజు, గణపతికి ఇష్టమైన రోజు. మనకున్న ఇబ్బందుల కొరకు విఘ్నాలను తొలగించే వినాయకుడిని, ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో రకాల వ్రతాలు ఉన్నప్పటికీ సంకటాలను తొలచి సంకటహర చతుర్థికి ప్రత్యేక విశిష్టత ఉంది. అలాంటి సంకటహర చతుర్థి రోజున వ్రతం ఆచరిస్తే సకల సంపదలు చేకూరుతాయండి. సంకష్టహర చతుర్థి రోజున వ్రతం ఆచరిస్తే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి నాలుగవ రోజు సంకటహర చతుర్థిని జరుపుకుంటూ ఉంటారండి. ఈ రోజున ఉపవాసం ఉంటే ఆయుర ఆరోగ్యాలు చేకూరుతాయి. సంకష్టహర చతుర్థి రోజున వ్రతం ఆచరించేటువంటి వారికి సుభిష్టాలు చేకూరుతాయి. సంకటహర చతుర్థి రోజున వ్రతమాచరిస్తే ఈతి బాధలుండవని, శని దోషాలు పోతాయని ఆధ్యాత్మిక గురువులు సూచిస్తూ ఉంటారు. అందుకే ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున వినాయకునికి అభిషేకం చేయించి గరిక సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ రోజు 21 పత్రాలతో అర్చన చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ రోజు ఇంటిలో ఆడవారు కొత్త పెట్టుకొని ఈ కూరను వండితే చాలండి. ఈరోజు ఈ కూరను తింటే చాలు, అపర కుబేరులుగా మారిపోతారు. గణపతి అనుగ్రహం కలిగి అపర కుబేరులుగా మారిపోతారు. జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. సంకటహర చతుర్థి రోజు ఈ కూరను తింటే చక్కని ఆరోగ్యం లభిస్తుంది. గణపతి అనుగ్రహంతో తరగని ఐశ్వర్యం లభిస్తుందని చెప్పి పండితులు చెబుతున్నారు. మరి ఈ సంకటహర చతుర్థి రోజున ఏ కూర తినాలి, ఏ కూర అస్సలు తినకూడదు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఈ వీడియో నుంచి ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తూ ఉండండి. రేపు సంకటహర చతుర్థి వస్తుందండి. ఈ రోజున వినాయకునికి అభిషేకాలు చేయించి ఉండ్రాళ్ళు, శనగలు నైవేద్యంగా సమర్పిస్తే ఈతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నానబెట్టిన శనగలకు బెల్లాన్ని పట్టించి ఆవుకు తినిపించాలి. విఘ్నేశ్వరునికి గరిక అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈరోజు గణపతి విగ్రహాల ముందు, ఫోటో ముందు గరిక పెట్టాలి. సంకటహర చతుర్థి రోజున గరికను సమర్పిస్తే చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. వినాయకునికి గరిక ఆకును నివేదించడం విశేషం. ఈ రోజు లేతగా ఉండే గరికపోచలు 3 అంగుళాలకు మించకుండా ఆరోగ్యకరమైన వాటిని వినాయకునికి అష్టోత్తర నామాలను చెబుతూ నివేదిస్తారు. ఈ రోజు సింపుల్గా పూజ చేసుకున్నా చాలా మంచి ఫలితం వస్తుందండి. ఈరోజు ప్రత్యేకంగా స్ఫటిక గణపతిని పూజిస్తే విశేష ధనలాభం కలుగుతుంది. లేదా శ్వేతార్క గణపతిని అయినా సరే పూజించుకోవచ్చు. మరి ఆ పూజ ఎలా చేయాలి అంటే, పూజా మందిరంలో పూజా పీఠం మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఆ తర్వాత పూజా పీఠం మీద 21 జిల్లేడు ఆకులను ఏర్పాటు చేసుకోవాలి. ఈ జిల్లేడు ఆకులకు గంధం బొట్లు పెట్టుకోవాలి. ఈ జిల్లేడు ఆకుల మధ్యలో శ్వేతార్క గణపతిని పెట్టి జిల్లేడు పువ్వుల మాలను అలంకరించుకోవాలి. జిల్లేడు ఎర్ర పుష్పాలతో కానీ పూజించాలి. తర్వాత సంకట నాశక గణేశ స్తోత్రం చదువుకోవాలి. కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజు పూజ చేస్తే గణపతి అనుగ్రహం వలన అనేక మార్గాలలో ఆదాయం వస్తుందండి. అలానే బాగా డబ్బు సమస్యలు ఉన్నాయి, బాగా విఘ్నాలు వస్తూ ఉన్నాయి అని బాధపడేవారు సంకటహర చతుర్థి రోజు గుమ్మం దగ్గర కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక సంకటహర చతుర్థి రోజున గుమ్మం దగ్గర ఈ పరిహారం చేస్తే గణపతి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. విఘ్నాలు, ఆటంకాలు, డబ్బు సమస్యలు తొలగిపోతాయి. మరి ఏం చేయాలి అంటే సంకటహర చతుర్థి రోజు స్త్రీలు ఉదయం స్నానం చేసినాక గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి రెండు వైపులా కూడా ఎర్రటి రంగులో ఉండేటువంటి పువ్వులను పెట్టాలి. అంటే ఎర్ర గులాబీ, మందారం వంటి పువ్వులను పెట్టాలి. అమ్మవారు మీ ఇంటి వైపున ఆకర్షించబడతారు. అలానే ఈ సంకటహర చతుర్థి రోజున సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యలో గుమ్మానికి ఎడమవైపు చిన్న పద్మ ముగ్గును వేసి ఆ ముగ్గు మీద ఆకును పెట్టి ఆ ఆకు మీద మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో 3 వత్తులు వేసి దీపం పెట్టాలి. సంకటహర చతుర్థి రోజు సాయంత్రం గుమ్మం పక్కన జిల్లేడు ఆకు మీద దీపం కనుక పెడితే లక్ష్మీదేవి మరియు గణపతి అనుగ్రహం మనకి కలుగుతుంది. మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బులు, ఆర్థిక బాధలన్నీ కూడా పోతాయి. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా సంకటహర చతుర్థి రోజు గుమ్మం దగ్గర ఈ విధంగా చేసి సకల శుభాలను పొంది సంతోషంగా జీవించవచ్చు. ఈ సంకటహర చతుర్థి రోజును గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిదండి. మీ ఇంట్లో చిన్న గణపతి విగ్రహం ఉన్నా పాలతో అభిషేకం చేయండి. సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతూ అభిషేకం చేయండి. అనారోగ్య సమస్యలు పోతాయి. ఏ పనైనా సరే విఘ్నాలు లేకుండా జరగాలి అంటే తేనెతో అభిషేకం చేయాలి. మనశ్శాంతి కలగాలి అంటే పంచదారతో కలిపిన నీటితో అభిషేకం చేయాలి. మీ పనులు సకాలంలో టైంకి పూర్తవ్వాలి అంటే కొబ్బరి నీటితో అభిషేకం చేయాలి. మీరు పోగొట్టుకున్న డబ్బు కానీ బంగారం కానీ త్వరగా లభించాలి అంటే అరటి పండ్ల గుజ్జుతో అభిషేకం చేయండి. ఇలా సంకటహర చతుర్థి సందర్భంగా రకరకాల ద్రవ్యాలతో మీ ఇంట్లో గణపతి విగ్రహానికి అభిషేకం చేయండి. ఇంట్లో విగ్రహం లేకపోతే దేవాలయాలకి మీ సంస్థను బట్టి అభిషేకం చేయించుకోండి. శత్రు బాధలు ఎక్కువ ఉన్నవారు మాత్రం మీ ఇంటిలో గణపతి ఫోటో పోయినా సరే సంకటహర చతుర్థి సందర్భంగా ఎర్రటి మందార పువ్వులతో పూజ చేయాలి. దానిమ్మ పండు గింజలు నైవేద్యంగా సమర్పించాలి. మందార పువ్వులు సమర్పించి దానిమ్మ పండు గింజలు నైవేద్యం పెడితే మీకు శత్రు బాధలు ఉండవు. త్వరగా భూమి కొనుక్కోవాలి అన్నా, ఇల్లు కట్టుకోవాలి అన్నా, స్థిరాస్తులు కలగాలన్నా, రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయి కోట్లు పడగలెత్తాలన్నా గణపతికి జిల్లేడు పువ్వులు సమర్పించి వెలగపండును నైవేద్యంగా పెట్టాలి. ఈ సంకటహర చతుర్థి రోజున గణపతికి జిల్లేడు పువ్వులను సమర్పించి వెలగపండు నైవేద్యంగా పెడితే విపరీతంగా భూములు కొనే యోగం వస్తుంది. ఎకరాల కొద్దీ భూములు కొనే యోగం వస్తుంది. గృహాలు కొనే యోగం వస్తుంది. రియల్ ఎస్టేట్స్ సక్సెస్ఫుల్ అవుతారండి. ఈ రోజు కనుక దీన్ని పూజించాలి. పూజ చేసే సమయంలో మాత్రం ఎర్రని పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేయండి. విశేషంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. అలానే నైవేద్యం కూడా ఎర్రటి మండలను పెట్టండి. ఈ సంకటహర చతుర్థి రోజు ఘం క్షిప్ర గణపతాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ ఎర్రని పువ్వులతో కుంకుమ కలిపిన అక్షంతలతో పూజ చేయండి. ఎర్రటి పువ్వులు నైవేద్యంగా సమర్పించండి. గణపతి అనుగ్రహం వలన సకల శుభాలు సిద్ధింప చేసుకోండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున ఎవ్వరూ కూడా దొండకాయ తినకూడదండి. ఈరోజు ఎవరు కూడా దొండకాయ కూర వండకూడదు. కూర రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా ఈరోజు దొండకాయను తీసుకోకూడదండి. అలానే కాదని ఈరోజు దొండకాయను కనుక తింటే బుద్ధి మందగిస్తుందండి. వినాయకుని అనుగ్రహం తగ్గిపోతుంది. ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఏవి తినకూడదండి. అంటే చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ కానీ దొండకాయ కానీ ఈరోజు తిన్నారు అంటే జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. 7 తరాల దరిద్రం పడుతుంది. అందువలన సంకటహర చతుర్థి రోజు ఎవరూ కూడా ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఆకుకూరలు తింటే మంచిదండి. అంటే తోటకూర, పాలకూర లాంటివి తింటే చాలా మంచిది. కానీ ఆకుకూరల్లో పుల్లగా ఉండేవి తినకూడదు. అంటే గోంగూర, చుక్కకూర లాంటివి తినకూడదు. పుల్లగా లేని ఆకుకూరలు ఏమైనా సరే ఈ సంకటహర చతుర్థి రోజు కూర వండుకొని తింటే చక్కని ఆరోగ్యం లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఏ రూపంలో అయినా సరే ఈరోజు ఆకుకూరలు తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఈరోజు ఇంట్లో ఆకుకూరలతో చేసినటువంటి పదార్థాలను వండాలి. అందరూ ఈరోజు ఆకుకూరలతో చేసిన పదార్థాలను తినాలి. అలానే ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుని వెలుగులో కొన్ని పాలు బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున రాత్రి సమయంలో పాలతో ఈ విధంగా గనక చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒకటి ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వర అనుగ్రహం కలుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా సంకటహర చతుర్థి రోజున ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సంకటహర చతుర్థి రోజున విఘ్నేశ్వరునికి ఏ విధంగా ముడుపు కట్టాలి, ఏ విధంగా ముడుపు కడితే పెద్ద పెద్ద కోరికలైనా సరే సులభంగా తీరిపోతాయో కూడా మనం తెలుసుకుందామండి. మన జీవితంలో ఎదురవుతున్నటువంటి ఎలాంటి అడ్డంకులనైనా సరే తొలగించుకునేందుకు, ఎలాంటి సమస్యలు అయినా సరే పరిష్కరించుకునేందుకు వినాయకుడు అనుగ్రహం చాలా అవసరం. అటువంటి వినాయకుడిని విశేషమైన రోజు అదే సంకటహర చతుర్థి. పౌర్ణమి రోజు తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తారు. ఈ రోజు వినాయకుడిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా సరే తీరిపోతాయి. పెళ్ళి కాకపోవడం, పిల్లలు లేకపోవడం ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ప్రతీతి. అయితే మీకు ఏమైనా కోరికలు ఉంటే ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చదువుకోవాలి, లేక పిల్లలు చదువులో పాస్ అవ్వాలి, స్థలం కొనుక్కోవాలి, అప్పులు తీరిపోవాలి, పెళ్లి జరగాలి, సంతానం కలగాలి, ఇటువంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలి అంటే మాత్రం గణపతికి ముడుపు కట్టాల్సిందే. మరి ఆ ముడుపు ఎలా కట్టాలి ఇప్పుడు చూద్దాం. సంకటహర చతుర్థి రోజు సాయంత్రంలోపు ఎప్పుడైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చండి. ముందుగా స్నానం చేసి పూజ గదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ఎర్రటి పూలతో, ఎర్రని అక్షింతలతో స్వామివారిని మీకు తోచిన విధంగా ఆరాధించుకోవాలి. స్వామికి నీరాజన హారతి ఇచ్చిన తర్వాత మీరు సంకల్పించిన కోరికను స్వామికి చెప్పుకోవాలి. నాకు ఈ కోరిక ఉంది, ఎలాంటి విఘ్నం లేకుండా అన్ని విఘ్నాలు తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాము, నా కోరికను తీర్చే బాధ్యత నీది అని చెప్పుకొని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్స్లో నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఈ వస్త్రంలో మీరు మీ స్తోమతను బట్టి కొన్ని బియ్యాన్ని పోయాలి. ఒక సేరుంపావు బియ్యం వేస్తే సరిపోతుందండి. ఈ బియ్యంలో 2 రూపాయి కాయిన్స్ వేయాలి. అలానే 5 ఒక్కలు, ఒక పసుపు కొమ్ము వేయాలి. పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాల్సి ఉంటుందండి. బియ్యంలో వేయకూడదు, ఎందుకంటే తడి తగిలితే బియ్యం అనేది పాడైపోతుంది. ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూట